Praise lord brother. నా పేరు సువార్త. కొన్ని దినాల నుంచి వేకునే మూడున్నరకి ప్రార్థనలకు, మధ్యాహ్నం వేళ రెండున్నర నుంచి మూడున్నర దాకా ప్రార్థనలో కొన్ని దినాల నుంచి పాల్గొంటున్నాం బ్రదర్. నా సాక్ష్యం ఏమనగా, ఎన్నో సాక్ష్యాలు చూసాము. అలాగే నా సాక్ష్యం ఏమనగా, నా తల్లిగారు నెమ్మొచ్చింది, చనిపోయిద్దేమో కోలుకోదనుకున్నాము. అలాంటిది వేకునే మూడు ముప్పై ప్రార్థనలో నా తల్లిని స్వస్థపరిచినందుకు నీకు వందనాలయ్యా. నా తల్లికి శక్తిని బలమును అనుగ్రహించినందుకు నీకు వందనాలయ్యా. నా తల్లిని బ్రతికించినందుకు నీకు వందనాలని నేను ప్రార్థించడం ప్రారంభించాము. మా ప్రార్థన వల్ల, మా ప్రార్థన మారడం వల్ల మా పరిస్థితులు కూడా మారిపోయాయి బ్రదర్. గొప్ప సాక్ష్యము. నేను తన జీవితంలో గొప్ప అద్భుతం నేను చూశాను బ్రదర్. అలాగే ఇంకొక సాక్ష్యం ఏమనగా బ్రదర్, నాకు ఇద్దరు బిడ్డల బ్రదర్. వారు భయంకరంగా దగ్గుతూ దగ్గుతూ బాధపడ్డారు బాధపడుతున్నారు బ్రదర్. నేను ప్రా నా బిడ్డలని దగ్గు స్వస్థపరిచినందుకు, నన్ను తగ్గించినందుకు నీకు వందనాలని ప్రార్థించగా వారు స్వస్థపరచబడ్డారు బ్రదర్. ఇంకొక సాక్ష్యం ఏమనగా బ్రదర్, నా భర్త ఏటీఎంలో ఇరవై ఇరవై వేలు వేశాడు బ్రదర్. అవి అక్కడ ఆగిపోయాయి, స్ట్రక్ అయిపోయాయి. అవి రావేమో అని భయపడ్డాము. ప్రార్థనలో అవి వచ్చినందుకు నీకు స్తోత్రమయ్యా, మా అకౌంట్లో వేసినందుకు స్తోత్రమయ్యా అని ప్రార్థించగా అద్భుత రీతిగా అకౌంట్లో ఇరవై వేలు పడ్డాయి బ్రదర్. ఇరవై వేలు వచ్చాయి బ్రదర్. అందు నిమిత్తము దేవునికి స్తోత్రము. ఈ కార్యాలన్నీ దేవుని కృప చొప్పున జరుగుతున్నాయి. మా ప్రార్థనలు మారడం వల్ల కూడా జరుగుతున్నాయని నమ్ముచున్నాను. మమ్మల్ని బలపరుస్తున్న నీకు నాకు నీకు వందనాలు. దేవుడు ఇంకా ఈ జీసస్ అల్టిమేట్ గాడ్ మినిస్ట్రీని అభివృద్ధి చెందాలని, ఇవి అంతవరకు కొనసాగాలని కోరుకుంటూ దేవునికి మహిమలు చెల్లిస్తున్నాను. ఆమేన్.